ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఇది ఆశ్రమ పాఠశాల ఇచ్చోడ యందు నైన్త్ క్లాస్ అమ్మాయి రాత్రి అనుమా అనుమానాస్పద స్థితిలో చనిపోవడం జరిగింది. అయితే అధికారులు మాత్రం దాన్ని ఫీడ్స్ వల్ల చనిపోయిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ పోస్ట్ మార్టం కూడా జరుగుతూ ఉంది. మరి ఏ విధంగా చనిపోయింది అనేది ఇంకా స్పష్టత రాలేదు. కాబట్టి ఏ పాఠశాల చూసినా, ఏ ఆశ్రమ పాఠశాలలో కానీ ఇంకా రెసిడెన్షియల్లో కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఈరోజు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉన్నారు, పిల్లలందరూ చనిపోతూ ఉన్నారు. కానీ ప్రభుత్వాన్ని మాత్రము అసలు ఎటువంటి చీమ కుట్టినటువంటి నట్టు కూడా లేదు, చీమ కట్టినట్టు కూడా లేదు. ఇట్లా చేతికొచ్చే పంట పోయినట్టు ఇట్లా చేతికొచ్చినటువంటి పిల్లలు రాలిపోతున్నటువంటి మా ఆదివాసీ గిరిజన బిడ్డలందరూ. వీళ్ళ వాళ్ళ హాస్టల్లో చూస్తే ఎలాంటి సౌకర్యాలు లేవు, సరిగా కరెంట్ ఉండదు, కరెంట్ ఉంటే ఫ్యాన్ ఉండదు, ఫ్యాన్ ఉంటే నీళ్ళు ఉండదు, అదేవిధంగా మురుగుదొడ్లు లేవు, సరైనటువంటి బాత్రూమ్లు లేవు, మంచాలు లేవు, సరైనటువంటి భోజనాలు లేవు. ఈ విధంగా మొన్నటువంటి మొన్ననే కూడా చాలా ఇట్లా అమ్మాయిలు కూడా చనిపోతూ ఉన్నారు. హాస్టల్లో చదువుకోవాలంటేనే భయంతో కూడా పారిపోతూ ఉన్నారు హాస్టల్ నుంచి. కాబట్టి ఇది చాలా దారుణం. మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అమ్మాయి ఏదైతే చనిపోయిందో అన్నట్టు అమ్మాయి చాలా ఘోరం కాబట్టి అమ్మాయికి న్యాయం చేయాలి. అది ఎంత న్యాయం చేసినా కానీ చనిపోయిన అమ్మాయి తిరిగి వస్తుందా? అలాంటి ఘటన ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతున్నాం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాపై బాధ్యత ఉంది. ప్రతి ఒక్క బీదోడిని చిన్నోడి నుంచి పెద్దోడి దాకా కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మాపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చనిపోయిన అమ్మాయికి ఒక యాభై లక్షల ఎక్స్గ్రేసియా ఇవ్వాలి, వారితో పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో కూడా ఐటీలో ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదో ఒక కహానీలు చెప్పి రేపటి రోజు తప్పించుకోవాలని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఖచ్చితంగా ప్రతి ఒక్క పాఠశాలను సవలతులు కల్పించాలి. ఈ టాయిలెట్స్ కానీ, కరెంట్ సౌకర్యం కానీ, కాంపౌండ్ వాల్స్ లేవు, పాఠశాల అదనపు గదులు లేవు. అట్లాంటి అబ్బా పిల్లలు ఎక్కువ అయిపోయినారు, అక్కడ ఏంటంటే గదులు మాత్రం తక్కువనే. కాబట్టి ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్లో రేపు నిన్న జరిగినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి నీరస కల్పించిండ్రు. యాభై మూడు ఇస్తే మా యాభై మూడులో మా బోధ్ నియోజకవర్గం కూడా ఈ ప్రభుత్వం పాఠశాల కేటాయించలేదు. మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే మా నియోజకవర్గంలో మొత్తం గిరిజనంగానే ఆదివాసులు, బీసీలు, ఎస్సీలు ఉన్నటువంటి మా వెనుకబడ్డ ప్రాంతం మాది. కాబట్టి ఈ పాఠశాల ఇస్తే రెండు వందల కోట్ల రూపాయలతో ఒక పాఠశాల ఇస్తే ఎంత మా చదువుకున్న మా బీద పిల్లలకైతే పనికొస్తుండే కదా. మా పిల్లలు ఈ విధంగా చనిపోతూ ఉంటే ఈ ప్రభుత్వం ఏంటంటే నిర్లక్ష్య వైఖరి ఈ విధంగా చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఇవాళ కాకుండా రేపైనా కానీ న్యాయం జరిగే వరకు తప్పకుండా డిమాండ్ చేస్తే, ఏదైతే రేపు జరగబోయే అసెంబ్లీలో కూడా ఈ ఇది విషయంలో కూడా నేను మాట్లాడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటాను.